ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. Jai Lavakusa cinema సంబంధించినటువంటి టీజర్ లీక్ కావడం, ఇంకొక వైపున డీజేకి సంబంధించినటువంటి పైరసీ, ఈ రెండు కూడా సినీ పరిశ్రమకు ఉన్నటువంటి భయాందోళనల్ని మరింత తీవ్రతరం చేస్తున్నాయి. ఇందులో కీలకమైనటువంటి అంశం ఎవరిని నమ్మాలో తెలియని పరిస్థితి. సినిమా ఇండస్ట్రీలో ఒక కీలకం ఉంటుంది. ఇదేమి ఒక ఉద్యోగంలాగా కంటిన్యూగా ఒక వ్యక్తి దగ్గరే పనిచేయరు. ఒక సినిమా అయిపోగానే ఆ ప్రాజెక్ట్ అయిపోగానే ఇంకొక సినిమాకి షిఫ్ట్ అయిపోతారు. ఈ స్టాఫ్ అందరూ కూడా ఇంకొక ప్రాజెక్ట్కి ఏమి వెళ్ళరు. ఎవరికి ఎవరితో సంబంధాలు ఉంటాయో అనుబంధాలు ఉంటాయో దానికి అనుగుణంగానే వెళ్ళిపోతారు. దీంతో ఎవరికి ఎవరికి మధ్యన కమిట్మెంట్స్ ఏం లేవు. కేవలం హీరోలకి దర్శకులకి ఇట్లాంటి ఇంటిమసీలు ఉంటాయేమో కానీ గ్రౌండ్ లెవెల్ స్టాఫ్ దగ్గర ఎలాంటి కమిట్మెంట్స్ కనిపించినటువంటి పరిస్థితుల్లో జరుగుతున్నదే ఈవేళ లీకేజీలు కావచ్చు, పైరసీ వ్యవహారాలు కావచ్చు. అందులో జై లవకుశ చూస్తే కళ్యాణ్ రామ్ ఏమి ఆషామాషి వ్యక్తి కాదు, జూనియర్ ఎన్టీఆర్ ఏమి ఆషామాషి వ్యక్తి కాదు. ఇద్దరు కూడా సినీ రంగంలో సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళే. సినీ రంగంలో ఎడిటింగ్ దగ్గర నుంచి ఆల్ 24 క్రాఫ్ట్స్ మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి వాళ్ళే. అట్లాంటి వాళ్ళకి మొత్తం స్టెప్ బై స్టెప్ ఎట్లా పనిచేయాలన్నటువంటి దాని మీద ఒక పక్కా క్లారిటీ ఉంటుంది. ఆ క్లారిటీతోనే సిబ్బందిని నమ్ముతారు. ఆ నమ్మినటువంటి వాళ్ళకి జీతాలు ఇచ్చినే పని చేయించుకుంటారు. కానీ ఇక్కడ అత్యుత్సాహం కొద్దీ ఇక్కడ పనిచేసేటువంటి సినిమా ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళలో కూడా ఎక్కువగా ఒక టెంప్టేషన్ ఉంటుంటుంది, తమ దగ్గర తమకు తెలిసినటువంటి విషయాన్ని మిగతా వాళ్ళకి చెప్పేయాలని. అది మొదట్లో ఫ్రెండ్స్ సర్కిల్కి చెప్పుకుంటారు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరికీ తమ ఇంకొంచెం హైలైట్గా కనబడాలి, తమ చేస్తున్నది ఈ ప్రొఫెషన్లో అనేటువంటి దానికి సంబంధించి క్లారిటీగా జనానికి తెలియాలి, లేదా అందులో ఉన్న గొప్పలు పోవాలన్నటువంటి ఉద్దేశంతో అటు మొత్తం తనని నమ్మినటువంటి వాళ్ళనే ముంచేస్తున్నారు. అందులో కీలకమే ఇక్కడ వీడియో ఎడిటర్ తనకి తానుగా బయటపెట్టి సెల్ ఫోన్లో తను వీడియో ఎడిటర్ అంటే తనకి జీతం ఇస్తారు, పనిచేయడం మాత్రమే అతని బాధ్యత. దాంట్లో క్రియేటివిటీతో పనిచేయాల్సి ఉంటుంది. ఆ క్రియేటివిటీతో చేస్తారని ఎవరినైతే నమ్మారో అతనే సెల్ ఫోన్లో వీడియో తీసి దాన్ని కాస్త సోషల్ మీడియాలో ప్రొజెక్ట్ చేయడం. అతనికైతే పేరు వచ్చి ఉండొచ్చు, అదే పేరు చెడిపోయింది అన్నటువంటి విషయం అట్లాంటి వాళ్ళు ఈ రోజున గుర్తుపెట్టుకోవాలి. మిమ్మల్ని నమ్మి మీకు పని అప్పగిస్తే ఆ పనిని కాస్త వాళ్ళను మొత్తాన్ని దెబ్బతీసేటువంటి పరిస్థితి, వాళ్ళు కోరుకున్నటువంటి దాన్ని చెడగొడుతున్నటువంటిది. ఇట్లయితే కనుక ఎవరిని నమ్మలేనటువంటి వాతావరణం తయారైపోతుంది. క్రియేటివ్ ఫీల్డ్లో ఎవరిని నమ్మని వాతావరణం అంటే క్రియేటివిటీ చచ్చిపోయి ఒక రొటీన్గా తయారైపోతుంది. ఒక్కసారి సినీ ఫీల్డ్లో పనిచేసేటువంటి సిబ్బంది ఆత్మవిమర్శ చేసుకోండి. పాపం ఎంతో కష్టపడి కోట్లకి కోట్ల రూపాయలు డబ్బులు ఇన్వెస్ట్ చేసి వస్తుందో రాదో తెలియకపోయినా కూడా పోరాడేటువంటి వాళ్ళు నిర్మాతలు కావచ్చు, దర్శకులు కావచ్చు. అంత కష్టపడి చేసేటువంటి దాన్ని మీరు మీ స్వార్థం కోసం చేసేటువంటి ఒక చిన్న తప్పు ఎంత దెబ్బతీసింది అనేది ఈవేళ అర్థమవుతుంది. ఇక డీజేది కూడా అదే ప్రాబ్లం. డీజేతో పాటుగా వాళ్ళు చాలా సినిమాలు ఫేస్ చేస్తున్నటువంటి పైరసీ. ఈ పైరసీలో కీలకమైనటువంటిది ఈవేళ సినిమా థియేటర్లలోకి వెళ్ళి చూసేదేమో అభిమానులైతే, మిగతా జనాలు సినిమా థియేటర్కి ఎప్పుడు వస్తున్నారంటే టాక్ బాగున్నప్పుడు వస్తున్నారు. టాక్ బాగోనట్టు టాక్ గురించి సోషల్ మీడియాలో ఈవేళ ప్రతి ఒక్కళ్ళు రివ్యూలు రాసేస్తున్నటువంటి క్రమంలో ఆ టాక్ గురించి నెగిటివ్ రాగానే ఎక్కువ ఖర్చు పెట్టి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. అట్లాంటి వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఈ పైరసీ సీడీలు చూసుకుని ఆ తర్వాత ఇందులో బాగుంది అనిపిస్తే అప్పుడు మళ్ళీ థియేటర్ల దగ్గరకు వస్తున్నారు. ఈ లోపల ఆ సినిమా తీసేయడమే అయిపోతుంది. ఓవరాల్గా కష్టపడి సంపాదించుకున్న డబ్బుల్ని తీసుకొచ్చి అప్పులు చేసి తీసుకొచ్చి పెట్టినటువంటి పెట్టుబడి అంతా కూడా ఈవేళ కొలాప్స్ అయిపోతుంది. సినీ ఇండస్ట్రీకి ప్రేక్షకుడే బలమైతే అదే ప్రేక్షకుడే బలహీనతగా మారుతున్నటువంటి వైనానికి కారణమైతే కొందరు అత్యుత్సాహం. ఆ అత్యుత్సాహాన్ని కంట్రోల్ చేయకపోతే అటు వీళ్ళకి ఇటు పక్కన పబ్లిక్ ఇద్దరికీ కూడా నష్టమే. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.